నమస్కారం అండి, Axon Education కి స్వాగతం. ఆధునిక భారతదేశ చరిత్రలోని యూరోపియన్ల రాక పార్ట్ ఫైవ్లో ప్రారంభించిన డచ్ వారి రాకకు సంబంధించిన మరికొన్ని అంశాలను ఈ పార్ట్ సిక్స్లో నేర్చుకుందాం. పదహారు వందల ఇరవై మూడులో డచ్ వారు ఏ యుద్ధంలో బ్రిటిష్ వారిని ఓడించారు? అంబోయానా. ఇది ఇండోనేషియాలో ఉంది. పదహారు వందల ఇరవై మూడులో డచ్ వారు ఏ యుద్ధంలో బ్రిటిష్ వారిని ఓడించారు? అంబోయానా. ఇది ఇండోనేషియాలో ఉంది. పదహారు వందల యాభై ఎనిమిదిలో డచ్ వారు పోర్చుగీస్ నుండి ఏమి ఆక్రమించారు? శ్రీలంక. పదహారు వందల యాభై ఎనిమిదిలో డచ్ వారు పోర్చుగీస్ నుండి ఏమి ఆక్రమించారు? శ్రీలంక. పదిహేడు వందల ఎనభై రెండులో శ్రీలంకను డచ్ నుండి పొందినది ఎవరు? బ్రిటిష్. పదిహేడు వందల ఎనభై రెండులో శ్రీలంకను డచ్ నుండి పొందినది ఎవరు? బ్రిటిష్. పదిహేడు వందల యాభై తొమ్మిదిలో ఏ యుద్ధంలో British governor Robert Clive Dutch వారిని ఓడించాడు? చిన్సూరా లేదా బేదరా యుద్ధం. పదిహేడు వందల యాభై తొమ్మిదిలో ఏ యుద్ధంలో British governor Robert Clive Dutch వారిని ఓడించాడు? చిన్సురా లేదా బేదరా యుద్ధం. ఈ ప్రశ్న నుండి మరికొన్ని ప్రశ్నలను చూద్దాం. ఏ యుద్ధంలో ఓడిపోవడం వల్ల డచ్ వారు భారతదేశం వదిలి ఇండోనేషియాకు వెళ్ళినారు? చిన్సురా లేదా బేదరా యుద్ధం పశ్చిమ బెంగాల్లో ఉంది. ఏ యుద్ధంలో ఓడిపోవడం వల్ల డచ్ వారు భారతదేశం వదిలి ఇండోనేషియాకు వెళ్ళినారు? చిన్సురా లేదా బేదరా యుద్ధం. చిన్సురా యుద్ధంలో బ్రిటిష్ సైనిక జనరల్ ఎవరు? Francis Port. Chinsura యుద్ధంలో బ్రిటిష్ సైనిక జనరల్ ఎవరు? Francis Port. Chinsura యుద్ధంలో డచ్ సైనిక జనరల్ ఎవరు? జీన్ బాప్టిస్టే. చిన్సురా యుద్ధంలో డచ్ సైనిక జనరల్ ఎవరు? జీన్ బాప్టిస్టే. చిన్సురా యుద్ధంలో డచ్ వారి తరపున పోరాడిన బెంగాల్ నవాబ్ ఎవరు? మీర్ జాఫర్. చిన్సురా యుద్ధంలో డచ్ వారి తరపున పోరాడిన బెంగాల్ నవాబు ఎవరు? మీర్ జాఫర్. కోరమండల్కు గల మరో పేరు ఏమిటి? Left arm of Malaccas. కోరమండల్కు గల మరో పేరు ఏమిటి? Left arm of Malaccas. ఎవరి చేత భారతీయ వస్త్రాలు ప్రపంచ ప్రఖ్యాతి చెందాయి? డచ్. ఎవరి చేత భారతీయ వస్త్రాలు ప్రపంచ ప్రఖ్యాతి చెందాయి? డచ్. ఈ ప్రశ్న నుండి మరికొన్ని ప్రశ్నలను చూద్దాం. భారతీయ వస్త్రాలకు గల పేరు ఏమిటి? Garment of world. భారతీయ వస్త్రాలకు గల మరో పేరు ఏమిటి? Garment of world. ప్రతిరోజు తదుపరి అంశాలతో వీడియో లెసన్స్ అప్లోడ్ చేస్తున్నాము. ఈ వీడియోస్ మీకు నచ్చితే దయచేసి వాటిని లైక్ చేయండి. నిరంతర అప్డేట్స్ కొరకు Axon Education subscribe చేయండి. మా వీడియో లెసన్స్ గురించి మీ స్నేహితులకు కూడా తెలియజేయండి. Thank you.